అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే ఆంజనేయ స్వామి మహత్యం, ఆయన గురించి తెలుసుకోబోతున్నామండి. ఇక ఆలస్యం చేయకుండా మన హనుమంతుని గురించి తెలుసుకుందామా? హనుమ నామస్మరణ సర్వపాప నివారణ. భారతీయులలో హిందువులు నిత్యం ఆరాధించే దేవతామూర్తులలో శ్రీ ఆంజనేయ స్వామికి అనాది నుండి ఒక విశిష్టమైన స్థానమే ఉంది. హనుమంతుడు సీతారాములకి దాసునిగా, రామభక్తునిగా, రామదూతగా, విజయప్రదాతగా, రక్షకునిగా హిందూ మతంలో అత్యంత భక్తి శ్రద్ధలతో కొలువబడే దేవుడు. ఆంజనేయుడు, హనుమంతుడు, బజరంగబలి, మారుతి, అంజనీసుతుడు, వాయుపుత్రుడు, కేసరినందుడు వంటి ఎన్నో పేర్లతో హనుమంతుణ్ణి ఆరాధిస్తుంటాం. దేశ విదేశాలలో హనుమంతుని గుడి లేని ఊరంటూ ఉండదు, చాలా అరుదు కూడా. శ్రీరాముని దేవాలయంలో సీతారాములు ఎదురుగా చేతులు జోడించి నమస్కరించే హనుమంతుని విగ్రహం ప్రతిష్ఠింపబడటం సాధారణం. ఇలా రామాలయాలు అన్నీ హనుమంతుని ఆలయాలే అనవచ్చు. హనుమంతుని దేవాలయాలు చాలానే ఉన్నాయి. వీటిలో సీతారాములు పటమో విగ్రహాలలో ఆలయాలలో ఉండడం సాధారణం. పెద్ద ఆలయాలు మాత్రమే కాకుండా చాలా చిన్న చిన్న ఊళ్ళలో రోడ్డు పక్కన చెట్ల కింద ఇలా హనుమంతుని చిన్న చిన్న గుళ్ళు కూడా ఉంటాయి. భయాపహారిగా ఆంజనేయుడు పల్లెల్లో హిందువులు వెన్నంటే ఉండే దేవుడు. హనుమంతుడు రామ గొప్ప రామభక్తుడు. అతి శక్తివంతమైన రామనామస్మరణతోనే తమ జీవితాన్ని చరితార్థం చేసుకున్న హనుమంతుడు ఈ భూలోక ఈ భూలోకంలో చిరంజీవిగా నిలిచిపోయారు. వీరత్వానికి ప్రతీక అయిన హనుమంతుణ్ణి ప్రతిరోజు ఎవరైతే భక్తితో పూజిస్తారో వారికి మానసికపరమైన ఆనందంతో పాటు మంచి ఆరోగ్యం, సుఖ శాంతులు లభిస్తాయి. ఎక్కడైతే రామనామ భజన జరుగుతుందో అక్కడకు హనుమ మారు రూపంలో వచ్చి భక్తుల సమక్షంలో కూర్చొని రామనామాన్ని భజిస్తాడు. హనుమ ఉన్న చోట భక్తి రసం సెలయేరులా పారుతుంది. రావణ కథనానంతరం అయోధ్యలో శ్రీ సీతారామ పట్టాభిషేకం జరిగిన తరువాత హనుమంతునికి ఏదైనా వరం కోరుకోమని శ్రీరాముడు అడిగారు. రామచంద్ర ప్రభు, నా హృదయంలో ఈ పట్టాభిషేక దృశ్యం శాశ్వతంగా నిలిచిపోవాలి. అదేవిధంగా ప్రతి క్షణం రామనామస్మరణ తప్ప వేరే ధ్యాస నాకు కలగకూడదు ప్రభు. మీ నామస్మరణతోటే నా ఈ జన్మ పునీతం కావాలి. అంతకన్నా వేరే భాగ్యం ఉంటుందా చెప్పు ప్రభు. ప్రతి క్షణం నాలుకపై మీ నామస్మరణ ఉండేలా కోరుకుంటున్నాను. నా ఈ కోరికను తీర్చమని మిమ్మల్ని వేడుకుంటున్నాను ప్రభు అంటూ హనుమంతుడు రాముణ్ణి వేడుకున్నాడు. అందుకు శ్రీరామచంద్రుడు తథాస్తు అని వరమిచ్చారు. సీతామాత కూడా తనకు అత్యంత ప్రేమపాత్రుడగు హనుమను చూసి ఒక చిరునవ్వు నవ్వింది.
హనుమా, నీవు ఉన్న చోట సమస్త భోగాలు నా ఆజ్ఞచే ఉండగలవని వరమిస్తున్నాను అంటూ ఆశీర్వదించింది సీతాదేవి. దేశంలోని ప్రతి పల్లెలో రామాయణం ఉన్నట్లుగానే ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉంటుంది. హనుమ ఉన్న ఊరు నిత్య కళ్యాణం పచ్చ తోరణంగా శోభిల్లుతుంది. అత్యంత గొప్పదైన హనుమాన్ చాలీసాను ప్రతిరోజు ఉదయం సాయంత్రం క్రమం తప్పకుండా ఎవరైతే భక్తితో చదువుతారో వారికి హనుమ నీడలా ఉంటూ వారిని కంటికి రెప్పలా కాపాడుతారు. సంప్రదాయమనుసారంలో శ్రీ సీతారామ సుత్తి హనుమంతునకు అత్యంత ప్రీతికరమైనది. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం సమత రాక్షసాంతకం. అంటే దుష్ట శక్తులను అంతం చేసే శక్తి ఉన్న శ్రీ ఆంజనేయ స్వాముల వారు ఎక్కడెక్కడ భక్తులు శ్రీరామ భజనలు కీర్తనలు చేస్తూ ఉంటారో అక్కడ ఆనంద బాష్పాలతో చిరంజీవి అయిన ఆ స్వామి ప్రత్యక్షమవుతారు. అయితే రక్షణకు, విజయానికి, గ్రహదోష నివారణకు, ఆరోగ్యానికి, మృత్యుభయ విముక్తికి ఆంజనేయుని స్తుతించడం సర్వసాధారణం. ఆంజనేయ దండకం, హనుమాన్ చాలీసా, సుందరాకాండ, ఆంజనేయ స్తోత్రం, హనుమంతుని ద్వాదశనామ స్తోత్రం, ఆంజనేయ మంగళాష్టకం, ఆంజనేయ భుజంగ స్తోత్రం, మారుతీ స్తోత్రం, ఇలా శ్రీ ఆంజనేయ స్తోత్రాలు చాలానే ఉన్నాయి. ప్రతిరోజు హనుమని సేవించడం వల్ల మనకు రోగబాధలు, భూత ప్రేత పిశాచ బాధలు తొలగిపోతాయి. ప్రతి ఇంట్లో తప్పనిసరిగా హనుమాన్ ఫోటోను పెట్టుకోవాలి. ఆ పటానికి నిత్యం పూజలు చేయాలి. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు ప్రతిరోజు హనుమంతుణ్ణి భక్తితో పూజిస్తే వారిలో ఆత్మస్థైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చదువులలో, ఆటపాటలలో గొప్పగా రాణిస్తారు. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి అక్కడ స్వామి ముందు మట్టి ప్రమిదలో నెయ్యి వేసి దీపం వెలిగిస్తే చాలు, మనసులో ఉన్న కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. హనుమంతుని ఆలయాలలో హనుమంతుని విగ్రహాలు మనకు అనేక రకాలుగా కనిపిస్తాయి. ప్రసన్నాంజనేయుడు, వీరాంజనేయుడు, అభయాంజనేయుడు, పంచముఖాంజనేయుడు ఇలా అనేక రూపాలతో మనకు దర్శనమిస్తాడు హనుమంతుడు. హనుమను భక్తితో మనం స్మరిస్తే బుద్ధిబలం, యశస్సు, ధైర్యం, నిర్భయత్వం మనలో పెరుగుతాయి. హనుమంతుడు మహాజ్ఞాని, దివ్యాకరణ పండితుడు. స్వయంగా సీతారామ స్తోత్రాన్ని రచించి వారి వలన జ్ఞానోపదేశం పొందాడు. ప్రతి ఒక్కరూ క్రమం తప్పకుండా పదకొండు రోజులు కానీ ఇరవై ఒక్క రోజులు కానీ సుందరాకాండ పారాయణం చేస్తే మనం అనుకున్న కోరికలు తప్పక నెరవేరుతాయి. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. మానసికపరమైన ఆనందం కలుగుతుంది. ఆంజనేయ స్వామి ఉపాసన చేయడం వల్ల మనకు ప్రశాంతత, హాయిగా ఉంటుంది.
ప్రతి ఇంట్లో ఆంజనేయ స్వామి యంత్రాన్ని పెట్టి నిత్యం దానికి పూజలు చేస్తే చాలు. అలా పూజలు చేసిన ఆ ఇల్లు సుఖ సంతోషాలలో కలకలలాడుతుంది. ఆ ఇంట్లో హనుమంతుని ప్రభావం వల్ల మహాలక్ష్మి స్థిరంగా ఉంటుంది. మనస్సును జయించినవాడు, గాలి వేగంతో పయనించేవాడు, పంచేంద్రియాలను తమ ఆధీనంలో ఉంచుకునేవాడు, గొప్ప తెలివిగలవాడు, వానరుల్లో ముఖ్యుడు శ్రీరామదూత అయిన హనుమంతుడు అపారమైన శక్తిని సొంతం చేసుకుని బంగారు వర్ణం కలిగిన కొండంత శరీరం, భూత ప్రేతాలకు ఆవేశంతో ఉన్న అగ్ని పర్వతంలా కనపడి జ్ఞానులలో అగ్రగణ్యుడై మంచి లక్షణాలు కలిగి పారిజాత చెట్టును నివాసం చేసుకున్నాడు ఆంజనేయుడు. హనుమ అంటే బ్రహ్మ, విష్ణు శివాత్మకమైన త్రిమూర్తకాత్మ స్వరూపుడు, సృష్టి స్థితి లయకారకుడు. వీరుడంటే బ్రహ్మవేత్త, రామదూత అంటే శ్రీరాముని స్వరూప కథనము చేయువాడు. ఏనాడో గడిచిన రామాయణ గాథలోని ఈ శ్రీ ఆంజనేయ స్వామి వారు ఇంకా బ్రతికే ఉంటారా అని ఎవ్వరూ ఆశ్చర్యపోనక్కర్లేదు. రామావతారం ముగించే సమయంలో ఇక్ష్వాకులు కుల తిలకుడు అయిన శ్రీ రామచంద్రమూర్తి హనుమంతుని ఇక్కడే ఉండమని, రామనామ స్మరణ చేసే భక్తుల యోగక్షేమాలు చూడమని అన్నారు. వారి చిరంజీవత్వాన్ని నిరూపించుకొనుటకు తగు నిదర్శనాలు కూడా ఉన్నాయి. పాండవులలో బలశాలి అయిన భీమునకు హిమవత్పర్వతంలో దర్శనమిచ్చి తన తోకను ఒకసారి కదిల్చి చూడమని చెప్పినట్లు వారి చిరంజీవి తత్వము నిరూపించుకున్నట్టుకు తగు పరిణామాలు కలిగిన ప్రత్యక్ష దైవమే శ్రీ ఆంజనేయ స్వామి. దశమహావిద్యలతో సమానమైన శక్తి గలవాడు ఆంజనేయుడు. తత్ర దేవతలందరిలో అధికుడు. ఆంజనేయునికి అష్టసిద్ధులు ఉన్న కారణంగా ఆయనను ఉపాసించిన వారికి మా మానవాతీత శక్తులు కూడా లభిస్తాయి. ఇక ఆంజనేయుని అష్టసిద్ధుల గురించి తెలుసుకోవాలంటే అణిమాసిద్ధి అంటే శరీర పరిమాణం ఆవగించంత చిన్నదిగా చేసుకోగల శక్తి. మహిమాసిద్ధి శరీర పరిమాణం పర్వతమంతా చేసుకోగల శక్తి. లగిమాసిద్ధి శరీరం బరువును నువ్వు గింజ కన్నా తక్కువ బరువుగా చేసే శక్తి. గరిమ శరీర బరువును పర్వతమంత బరువు పెరిగేలా చేసే శక్తి. ఇంకా పాప్తి సిద్ధి, పరకామ్య సిద్ధి, వసిత్వ సిద్ధి, ఈశ్విత్వ సిద్ధి. హనుమంతుడు కార్యసాధకుడు. భక్తితో హనుమంతుని కొలిచిన వారి కోరికలు తప్పక నెరవేరుతాయి. భక్తులు వారి వారి కోరికలను అనుసరించి ఆంజనేయ శ్లోక శ్లోకాలను భక్తితో స్మరిస్తే కార్యసిద్ధి సాధించగలుగుతారు. విద్యాప్రాప్తి, ఉద్యోగ ప్రాప్తి, కార్యసాధనకు, గ్రహ దోష నివారణకు, ఆరోగ్యం కొరకు, సం సంతాన ప్రాప్తి కొరకు, వ్యాపారాభివృద్ధి, వివాహ ప్రాప్తి కోసం ఇలా ఏ ప్ర ఏ కోరికలున్నా సరే ఆంజనేయ స్తోత్రాలను చదివితే ఫలితం అనేది దక్కుతుంది. ఒకప్పుడు వశిష్ఠుని పుత్రుడు అయిన పరాశర మహర్షి ఉండేవారు. అతని దగ్గర వచ్చిన మైత్రేయుడు అనే ఒక ముని నమస్కరించి అతని ఒక మాట అడిగారు. మహర్షి, కలికాలంలో దుఃఖాలను దూరం చేసేది, దారిద్ర్యాన్ని పోగొట్టేది, వ్యాధుల నుంచి రక్షించేసేది, సర్వదా విజయాలకు చేకూర్చేది అయిన మంత్రం ఏదైనా ఉంటే తెలియజేయండి అంటూ పరాశర మహర్షికి నమస్కారం చేశాడు. మైత్రేయుడు మాటలకు ఆ మహర్షి సంతోషించి, మైత్రేయ, మంచి ప్రశ్నే అడిగావు. ఈ ద్వారా లోకానికి ఉపయోగకరమైన మంత్రాన్ని చెబుతాను విను. ఇది సకల వేద శాస్త్ర పురాణాదుల సారమే, వెంటనే ఫలితాన్ని ఇచ్చేది. నేను ఒకసారి సరయూ నది దగ్గర ఉండగా నా తండ్రి వశిష్ఠుడు నాకు వెంటనే ఫలితం అందించే మంత్రాన్ని ఉపదేశించారు. శివ, వైష్ణవ, శాక్తేయ, గణావత్య మంత్రాలను వెంటనే సత్వత్వ సత్ఫలితాలను ఇవ్వవు. వెంటనే ఫలితమిచ్చే మంత్రంలో లక్ష్మీనారాయణ విద్య, భవానీ శంకర విద్య, సీతారామ మహావిద్య, హనుమన్ మహావిద్య చాలా ముఖ్యమైనవి. వీటిని తరువాత నరసింహ విద్య, బ్రహ్మాస్త్ర విద్య, అస్తార్ణ మారుతి విద్య, ఎనిమిదవది సామ్రాజ్యలక్ష్మి విద్య, తొమ్మిదవది మహాగణపతి విద్య, పది సౌర విద్య, పదకొండవది దక్షిణకాళీ విద్య, పన్నెండవది చింతామణి విద్య. వీటినే ద్వాదశ విద్యలు అంటారు. వీటిలో దక్షిణ కాళికా విద్యలు ఒక రాత్రిలో ఏ ఆచారము పాటించకపోయినా ఫలితాన్ని అనేది ఇస్తుంది. అస్తార్ణ మారుతి విద్య ఇంకా తక్కువ సమయంలో ఫలితం చేకూరుతుంది. ఇందులో అనులోమ, ప్రతిలోమ అనే ప్రతిలోమంగా యాభై వర్ణాలు ఉన్నాయి. బాగా జపిస్తే బ్రహ్మాస్త్ర విద్య మంచి ఫలితాన్నే ఇస్తుంది. నరసింహ విద్య ఇంతకంటే తక్కువ కాలంలో ఫలితం ఇస్తుంది. పరాశర మహర్షి చెప్పిన విషయాలను శ్రద్ధగా భక్తులతో వింటున్నాడు, భక్తి శ్రద్ధలతో వింటున్నాడు మాత్రేయుడు. వీటి అన్నిటికంటే గురువు ద్వారా పొందిన పంచవక్త హనుమాన్ మంత్రం శీఘ్రంగా సిద్ధినిస్తుంది. ఈ జప మహత్యం వలనే అగస్త్యుడు సప్త సముద్రాల నీటిని పుడిసిలిలో పట్టి తాగగలిగాడు. అర్జునుడికి, భీమునికి శత్రువులను జయించే శక్తి దీని వలనే కలిగింది. విభీషణుడు ఈ మంత్రం వల్లనే శాశ్వత సంపదలను శ్రీ రామానుగ్రహంతో పొందారు. హనుమాన్ మంత్రం చేత జయం, గౌరవం, రాజ్యం, జనవశ్యం, అచంచల భాగ్యం కలుగుతాయి. ధర్మార్థ కామ మోక్షాలు, ఆపదలను పోగొట్టుకోవడం వల్ల శత్రుజయం, నిగ్రహానుగ్రహ శక్తి దీనివల్ల సాధ్యమవుతుంది. వాక్సిద్ధి, పుత్ర సంతానం, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అయితే గురుముఖత ఈ మంత్రాన్ని ఉపదేశం పొంది గురువును సంతృప్తిపరచి ధ్యానిస్తే గొప్ప ఫలితమే ఉంటుంది. పరిశుద్ధమైన మనసుతో నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని జపించాలి. అన్ని విద్యలకు ఇది ఆధారమైన మంత్రం. పంచవక్త మహావిద్య గురు కృప వల్ల సామ్రాజ్య సాధనకు తో తోడ్పడుతుంది. శ్రీ ఆంజనేయ స్వామి మహత్యాన్ని వెయ్యి శిరసులున్న ఆదిశేషుడు కూడా వంద సంవత్సరాలు చెప్పినా తరగదు అని పరశురామ మహర్షి మైత్రేయ మునికి శ్రీ ఆంజనేయ మంత్ర మహత్యాన్ని వర్ణించి చెప్పారు. శ్రీరామదూత హనుమ ఏ విధంగా తమ భక్తుల జీవితాలను కటాక్షించాడో చెబుతాడు విను అంటూ శ్రీ ఆంజనేయ స్వామిని అర్చించి తరించి భక్తుల చరిత్రలను పరాశర మహర్షి చెప్పడం మొదలుపెట్టాడు. మైత్రేయ ముని రెండు చేతులతో నవినయంగా సవినయంగా నమస్కరించి పరాశర మహర్షి చెప్పే శ్రీరామదూత మహత్యం వినడం వల్ల మొదలుపెట్ వినడం మొదలుపెట్టారు. శ్రీరామ మహత్యం అంటే విజయుని కథ మీకు రేపటి వీడియోలో మీతో షేర్ చేస్తానండి. ఈ వీడియో హనుమ మహత్యం గురించి, మనం హనుమ సూత్రాల గురించి పఠిస్తే ఎంత లాభం ఉంటుందో తెలుసుకున్నారు కదా. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ఆధ్యాత్మిక కథతో మీ ముందుకు వస్తాను. ఇంతవరకు భక్తితో హనుమంతుని మహత్యం విన్న వారందరికీ నా ధన్యవాదాలండి. సర్వే జనా సుఖినో భవంతు.